శతచిత్ర కథానాయకుడు నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా నటించబోయే నూట ఒకటవ సినిమా ఖరారైంది. Daring and dashing director Puri Jagannadh ఈ సినిమాకు దర్శకత్వం వహించనున్నారు. పలు విజయవంతమైన చిత్రాలను నిర్మించి అగ్ర సంస్థల్లో ఒకటిగా దూసుకుపోతున్న Bhavya Creations అధినేత వి ఆనంద ప్రసాద్ ఈ సినిమాను నిర్మించనున్నారు. పవర్ఫుల్ డైలాగులంటే తెలుగు ప్రేక్షకులకు ముందుగా గుర్తొచ్చే స్టార్ హీరో బాలకృష్ణ. ఇక హీరోయిజంను ప్రతి సీన్ సీన్ కి పై పైకి తీసుకువెళుతూ పంచి డైలాగులతో థియేటర్లోని ప్రేక్షకులకు చూపించి ఫుల్ మీల్స్ అందించే దర్శకుడు puri jagannadh. ఈ ఇద్దరి కాంబినేషన్ లో సినిమా అనగానే యమా క్రేజ్ నెలకొంది. మహాశివరాత్రి పర్వదినాన నేడు ఈ సినిమా వివరాలను ప్రకటించారు. రాకింగ్ అనౌన్స్మెంట్: బాలకృష్ణ గారు హీరోగా Bhavya Creations ఆనంద్ ప్రసాద్ గారి నిర్మాణంలో నేను సినిమా చేస్తున్నాను అని దర్శకుడు puri jagannadh ట్వీట్ చేశారు. నిర్మాత వి ఆనంద్ ప్రసాద్ మాట్లాడుతూ బాలకృష్ణ puri jagannadh కాంబినేషన్ లో మొదటి సినిమా మా సంస్థలో నిర్మించే అవకాశం దక్కడం సంతోషంగా ఉందని చెప్పారు. Powerful mass and action and entertainer movie ఇది అని చెప్పారు. బాలకృష్ణ గారి పవర్ఫుల్ యాక్షన్ కి, puri jagannadh గారి పెన్ పవర్ కి, ఆయనలోని దర్శకుడికి తగ్గ అద్భుతమైన కథ కుదిరిందని, ఖర్చుకు ఎక్కడా వెనకాడకుండా భారీ బడ్జెట్ తో ఈ సినిమాని నిర్మించనున్నామని నిర్మాత తెలియజేశారు. ఈ సినిమా మార్చి తొమ్మిదిన పూజా కార్యక్రమాలతో ప్రారంభిస్తామని, షూటింగ్ కూడా ఆ రోజే ప్రారంభమవుతుందని, ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఈ సినిమాను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని, త్వరలో ఇతర సాంకేతిక నిపుణులు, నటీనటులను కూడా ప్రకటిస్తామని నిర్మాత ఆనంద్ ప్రసాద్ గారు తెలియజేశారు. ఈ వార్తతో బాలయ్య అభిమానుల్లో మంచి హుషారు కనిపిస్తోంది. ఓ డిఫరెంట్ కాంబినేషన్, puri jagannadh బాలయ్యల కాంబినేషన్ అద్భుతంగా ఉందన్న భావన నందమూరి అభిమానుల్లో నెలకొంది. బాలకృష్ణకు మరో శతదినోత్సవ చిత్రం రాబోతుందన్న ధీమా బాలయ్య అభిమానుల్లో కనిపిస్తోంది.